హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి దియాస్లో వచ్చేసరికి చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి. అదేవిధంగా మనకి గజలక్ష్మి, అష్టలక్ష్మి దీపాలు, శంకు చక్ర దియాసు, కృష్ణ idols, ఉర్లీసు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. చూడండి, మనకి లైట్ వెయిట్లో డ్రాప్ దియాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు. స్మాల్ సైజ్ నుంచే మన దగ్గరకు స్టాక్ అయితే వచ్చాయండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఇప్పుడు వారాహి నవరాత్రులు, శ్రావణ మాసం అదే వస్తుంది కదా, మనం అష్టలక్ష్ముల దగ్గర అదేవిధంగా అమ్మవార్ల దగ్గర తొమ్మిది దీపాలు వెలిగించుకోవడానికి అయితే ఇవి చాలా బాగుంటాయండి. మనకి ఇది స్మాల్ సైజ్ ట్వంటీ అండి, కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఇవి షీట్ కటింగ్లో వస్తాయి. మనకి ఇవే బిగ్ సైజ్లో హైట్లో వచ్చే చూడండి. మనకి ఈ విధంగా స్టాండ్ మోడల్ హైట్లో వస్తాయి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇందులోనే ప్లేట్ మోడల్ వచ్చింది చూడండి. కింద వచ్చేసరికి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ నైంటీ రూపీస్ పడుతుందండి. ఇవి కూడా న్యూ మోడల్ అండి, ప్లేట్ మోడల్. ఇందులోనే మనకి ఐదు ఒత్తులు వేసుకునేలా కూడా ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో. ఈచ్ వన్ వచ్చేసరికి నైంటీ రూపీస్ అండి. ఇవి చాలా బాగున్నాయి. మనకి ఈ దియాస్ కూడా చూడండి, ఇవైతే మనకి కొంచెం సాలిడ్గా వస్తాయండి, స్ట్రాంగ్గా వస్తాయి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇవి కూడా మనం తొమ్మిది దీపాలు తీసుకోవచ్చు. ఇది కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసరికి నైంటీ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది. అదేవిధంగా ఇలా ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చండి మనం. ఒక టూ దియాస్ ఇలా ప్లేట్లో పెట్టుకుని డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ దియాస్ చూడండి, మనకి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ విధంగా చూడండి, రెండు చేతులు కలిపి ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో దీపం పెట్టినట్టు చాలా బాగుందండి. న్యూ మోడల్. ఇవైతే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాం. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా మనం రెండు దీపాలు ఒక ప్లేట్లో పెట్టేసుకుని వెలిగించుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం స్ట్రాంగ్గా కావాలంటే ఇవి బేబీ ఉర్లీలండి. మనం ఉర్లీస్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదంటే దియా కింద మిడిల్లో విక్ హోల్డర్ వేసుకు పెట్టుకోవచ్చండి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ థర్టీ రూపీస్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకుని రెండు దీపాల కింద పెట్టుకోవచ్చండి. లేదంటే చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి అది కూడా ఉర్లీస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూగా దీపాలు కూడా వచ్చాయండి సాలిడ్లో. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం దీపం కింద యూజ్ చేసుకోవచ్చు, స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కింద కూడా చూడండి మనకి లోటస్ డిజైన్ వచ్చేసి సైడ్ కూడా డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి. యాంటిక్లో అయితే వస్తుందండి ఇవి. వెరీ బ్యూటిఫుల్, సాలిడ్గా వస్తాయండి. ఒక్కొక్కటి వచ్చేసరికి మనకి ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తుందండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. పెయిర్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ పడుతున్నాయి. చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, లలిత అమ్మవారి విగ్రహం పెట్టి చూపించాను, ఎంత చక్కగా ఉందో. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చండి. ఈ సాలిడ్లోనే లీఫ్ దియాస్ అండి. చూడండి, రావి ఆకు దీపాలు. ఇవి కూడా మనకి చాలా సాలిడ్గా చాలా బాగుంటాయి. చూడండి, ఫినిషింగ్ కూడా యాంటిక్ ఫినిషింగ్ అండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్. సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు దీపం, లేకపోతే పెయిర్ కింద తీసుకోవచ్చండి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి, వెయిట్ ఎక్కువలో వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి అండ్ గజలక్ష్మి దీపాలండి. ఈ దీపాలు అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు శ్రావణ మాసం వారాహి నవరాత్రులు ఏదో వస్తున్నాయి కదా. చూడండి, మనకి చుట్టూరా అష్టలక్ష్మిలో వచ్చి మధ్యలో గణేష్ వస్తారండి. ఎంత చక్కగా ఉందో చూడండి, దీపం చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్ హండ్రెడ్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఫైవ్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నైన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ గజలక్ష్మి దీపం అండి. చూడండి, సైడ్లో ఎలిఫెంట్స్ వచ్చి మధ్యలో అమ్మవారు వచ్చారు. చాలా బాగుంది ఈ దీపం కూడాని. మనకి ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి గజలక్ష్మి దీపం. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రనామ దీపం అండి. చూడండి, గోవిందనామం అండ్ శంకు చక్రం వచ్చి బిగ్ సైజ్ అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ సైజులోని. ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి వెయిట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ వరకుని. హైట్ వచ్చేసరికి మనకి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు ఉందండి. పై వరకు చూసుకుంటే ఈ లెంత్ చూసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన ఉందండి. చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. మీకు ప్లేట్ కావాలంటే ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. సిక్స్ ఇంచెస్ ప్లేట్ అండి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి లక్ష్మీ బాలాజీ దీపం అండి. కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా త్రీ ఎలిఫెంట్స్ అయితే వస్తాయి. ఎలిఫెంట్స్ లెగ్స్ వస్తున్నాయి చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ దీపం ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ హండ్రెడ్ పడుతుందండి. లోతు ఎక్కువ వస్తుంది, ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి మనకి. హైట్ వచ్చేసరికి ఒక సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి దీపం. అదేవిధంగా ఈ ప్లేట్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ ప్లేట్ అండి. ప్రైస్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఈ విధంగా మనం దీపం అది పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ప్లేట్లు అయితేనే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమల దీపాలు వచ్చాయి చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకి లోటస్లు వస్తాయండి చుట్టూరా కూడాని. మనకి ఇవి సాలిడ్గా స్ట్రాంగ్గా వస్తాయి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనకి వ్రతాలప్పుడు అది కూడా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. మనకి ఇవి పై వరకు హైట్ చూసుకుంటే ఇంచుమించుగా ఒక నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి.
ఇక్కడ వరకు చూసుకుంటే మనకు ఒక సిక్స్ ఇంచెస్ అయితే వస్తున్నాయి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. వీటి కింద ప్లేట్లు కూడా సెట్ చేసుకోవచ్చండి ఈ విధంగానే. మీకు ప్లేట్లు వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అండి, ఫైవ్ ఇంచెస్వి. కావాలంటే ఇలాగా టూ ప్లేట్స్ కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి దీపాలు, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకు పైన కూడా చూడండి చాలా ఆయిల్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కామాక్షి దీపాలండి. స్మాల్ సైజులో తీసుకురమ్మని చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయండి. మనకి వీటికి కూడా చుట్టూరా డిజైన్ వస్తుంది, గోల్డ్ ఫినిషింగ్లో వస్తాయండి. దీపం ఈచ్ వన్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. హైట్ వచ్చేసరికి మనకు ఒక ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. లెంత్ చూసుకుంటే ఒక two inches two and half inch వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి శంఖం అండి. శంఖం కూడా మనకి త్రీ డీలో చూడండి, ఫినిషింగ్ వచ్చేసరికి ఎంత చక్కగా వస్తుందో. బిగ్ సైజ్ అండి. ఇప్పుడు మనకి బిగ్ సైజ్ అయితే స్టాక్ వచ్చాయి, చాలా బాగుంది. పైన వచ్చేసరికి చూడండి మనకి అనంత పద్మనాభ స్వామి ఎంత క్లియర్గా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా చక్కగా ఉంది డిజైన్ అంతా కూడాని. మనకి ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి లెంత్ కూడా చూసుకుంటే ఒక ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. హైట్ కూడా మనకి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. వెయిట్ ఎక్కువలో వచ్చిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లోటస్ కమలం ఉర్లి అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంటుంది. ఈ ఉర్లీలు అయితే చాలా మంది అడిగారు. చూడండి మనకి బిగ్ సైజ్ వస్తుంది. బిగ్ సైజ్ విగ్రహాలు కూడా మనం ఇందులో పెట్టుకుని అభిషేకం చేసుకోవడానికి, డెకరేషన్ పర్పస్ అది కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇంచుమించుగా మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైనే వస్తుందండి. లెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ కూడా చూసుకుంటే మనకి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. చాలా చక్కగా ఉంది ఉర్లి. మనం ఏ విగ్రహాలైనా సరే పెట్టేసుకోవచ్చండి. చూడండి కృష్ణయ్య విగ్రహం పెట్టి చూపిస్తున్నాను. మనం లక్ష్మీ అమ్మవారు కానీ వారాహి అమ్మవారి కానీ ఏ విగ్రహాలైనా కూడా సెట్ చేసుకుని చుట్టూరా వాటర్ అది వేసుకుని డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది. ఈ ఉర్లి కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా చక్కగా ఉంది. అదేవిధంగా ఈ కృష్ణయ్య కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్, ఫైన్ క్వాలిటీలో వచ్చింది. హెవీ వెయిట్ అండి. మనకి ఒక హాఫ్ కిలో వెయిట్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి కృష్ణయ్య. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక ఫైవ్ ఇంచెస్ అయితే వస్తున్నారండి. చాలా బాగుంది. ఇలా సెట్ చేసుకోవచ్చండి మనం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం చెంబండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి. చాలా చక్కగా ఉంది. మనకి మీనాకారి డిజైన్లో ఎనామిన్ పెయింట్తో వచ్చింది. ఈ పెయింట్ పోవడం అయితే ఉండదండి.
మనకి ఈ కలసం కూడా చాలా స్ట్రాంగ్గా మందంగా వచ్చిందండి. ప్లెయిన్లోని క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచెస్ పైన అయితే వస్తుంది. ఫైవ్ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. ఈ లెంత్ కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి. స్ట్రాంగ్గా ఉంది. ఇంచుమించుగా మనకి ఒక వన్ లీటర్ వాటర్ వరకు పడతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఫ్లవర్ వైజ్ పెట్టుకోవడానికి పాట్స్ అండి. మనకి పాట్ మోడల్లో వస్తున్నాయి. చాలా చక్కగా హెవీ వెయిట్లు అయితే వస్తాయండి. పైన కూడా మనకి ఎంబోస్ డిజైన్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉంటాయి ఇవి. మెయింటెనెన్స్ కూడా ఫ్రీ అండి. చాలా ఈజీగా ఉంటాయి మెయింటెనెన్స్ కూడాని. ఇవి మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ అండి. హెవీ వెయిట్ అయితే వస్తున్నాయి మనకి. One point five K G weight అయితే వస్తున్నాయండి రెండు కలిపి. హైట్ వచ్చేసరికి ఒక సెవెన్ ఇంచెస్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి. మనం పూజ రూమ్స్ దగ్గర అది కూడా డెకరేషన్ చేసుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్లవర్స్ అది పెట్టుకుని, లేదంటే మనం షోకేస్లు అది కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ అండి పేర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదం బౌల్స్ అండి. మనకి ఈ విధంగా చుట్టూరా కూడా కలర్ బౌల్స్ అండి. కలర్ వస్తుంది మనకి ఈ విధంగా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం ప్రసాదాలు అది పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి ఒక్కొక్క బౌల్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఇంచెస్ చూసుకుంటే మనకి ఒక త్రీ ఇంచెస్ అయితే వస్తుంది లెంత్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. కలర్స్ అయితే చేంజ్ అవుతాయండి. Pink colour, red colour, green colour అలా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి బౌల్స్ అండి. చూడండి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చుట్టూరా హ్యామర్డ్ వచ్చేసి లోతు కూడా ఎక్కువ వస్తుందండి. బౌల్ వచ్చేసరికి చాలా చక్కగా ఉంది. మనం ఇవి కూడా ఫ్లవర్స్ అది వేసుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ బిగ్ ఈ బౌల్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక సెవెన్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. ఇంచుమించుగా seven seven and half inches వరకు మనం అభిషేకాలు చేసుకున్నప్పుడు అది కూడా యూజ్ చేసుకోవచ్చండి బౌల్స్. మనకి పైన కూడా చూడండి డిజైన్ వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఈ విధంగా చాలా బాగుంది. ఇందులో బిగ్ సైజ్ బౌల్ కూడా ఉందండి. ఇది బిగ్ సైజ్ వస్తుందండి బౌల్. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంచెస్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ బౌలు ఒక నైన్ ఇంచెస్ అయితే ఉందండి. బిగ్ సైజ్ బౌల్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్.